హాయ్ హలో, జొన్నలతో రొట్టె చేసుకుంటారు కానీ ఇలా అట్లు చేసుకుంటామని ఎంతమందికి తెలుసు? ఇది ఓన్లీ జొన్న పిండియే కాదు, గోధుమలు అండ్ జొన్నలు మిక్స్ చేసి పట్టించాము. ఇలా అట్లు చేసుకోవడానికి చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి ఎలా చేయాలో చూద్దామా. ఇప్పుడు ఫస్ట్ రెండు కప్పుల పిండిని తీసుకొని టూ స్పూన్స్ ఉప్మా రవ్వ, టూ స్పూన్స్ బియ్యం పిండి తీసుకొని అంత సాల్ట్ వేసుకొని వాటర్ పోసుకుంటూ పల్చగా ముద్దలు లేకుండా కలుపుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ స్ప్రెడ్ చేసేసుకొని అట్లలాగా ఇలా పల్చగా పోసుకోవాలి. ఆయిల్ స్ప్రెడ్ చేసుకొని వన్ మినిట్ ఉంచుకొని తిప్పేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. అంత ఎంతో టేస్టీ అట్లు రెడీ అయిపోతాయి. ఇంకొంచెం టేస్టీగా హెల్తీగా కావాలంటే క్యారెట్, ఆనియన్, కొత్తిమీర, రాగి పిండి కూడా మిక్స్ చేసుకొని వేసుకోవచ్చు. ఉప్మా రవ్వ, బియ్యం పిండి వేసాం కాబట్టి క్రిస్పీగా ఉంటాయి. ఎలాగో కొంతమందికి జొన్న రొట్టె చేయడం రాదు. సో ఇలాగా చేసి పెట్టామనుకోండి, పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కానీ ఈవినింగ్ స్నాక్స్గా కానీ చాలా ఇష్టంగా తింటారు. వేడివేడిగా పల్లి చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో చాలా బాగుంటాయి. Like and subscribe.